ఎందుకు లోకంలో సువార్త ప్రకటించాలి, లేకపోతే ఎందుకు లోకంలో నేటి దినముల్లో సువార్త ప్రకటింపబడాలి? ఇది మన ముందున్నటువంటి ప్రశ్న. ఇందుకు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ అనగా దేవుని యొక్క వాక్యం ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, ఇందు విషయమై ఉత్తమమైనటువంటి వాటిని గూర్చినటువంటి సువార్త ప్రకటించు వారి యొక్క పాదములు ఎంతో సుందరములైనవి అని వ్రాయబడి ఉన్నది. అనగా సువార్త ఉత్తమమైనటువంటి అంశములతో ముడిపడి ఉంది. సువార్తలో ఉత్తమమైనటువంటి అంశాలు మిళితమై ఉన్నవి. ఏంటా ఉత్తమమైనటువంటి అంశాలు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, సమస్తాన్ని సృజించినటువంటి దేవుడు పాపి అయినటువంటి మానవుణ్ణి ప్రేమించాడు. కాబట్టి అలా పాపి అయినటువంటి మానవుణ్ణి ప్రేమించినటువంటి దేవాది దేవుడు ఉత్తముడు. రెండవది, పాపి కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి ఏతించినటువంటి దేవుని యొక్క ప్రియకుమారుడు అయినటువంటి క్రీస్తు ఉత్తముడు. మూడవది, క్రీస్తు యొక్క మరణము మరియు సమాధి పునరుత్థానము అనేటువంటిది ప్రాముఖ్యమైంది, ఉత్తమమైంది. ఎందుకయ్యా అంటే, క్రీస్తే గనక మానవుల పక్షాన మరణించపోతే గనక మానవులు పాపం నుండి విమోచించబడడానికి అవకాశం ఉండేది కాదు. మానవులకి రక్షణ ఏమాత్రం కూడా అనుగ్రహింపబడడానికి అవకాశం లేదు. ఆయన యొక్క పునరుత్థానము ప్రాముఖ్యమైంది. ఎందుకయ్యా అంటే, ఆయనే గనక మరణాన్ని జయించి గనక పునరుత్థానుడు అవ్వకపోయినట్లయితే మనము మరణం అనేటువంటి దాస్యత్వంలో బంధింపబడి ఉండేవాళ్ళం. మనకి ఏమాత్రం కూడా నిరీక్షణ అంటూ ఒకటి ఉండేది కాదు. అది మాత్రమే కాకుండా మన విశ్వాసము వ్యర్థంగా పరిగణింపబడేది. కాబట్టి క్రీస్తు యొక్క మరణము మరియు పునరుత్థానం అనేటువంటిది మానవుని యొక్క జీవితంలో ఉత్తమమైనటువంటి అంశాలుగా పరిగణింపబడుతున్నాయి. ఆ తదుపరి క్రీస్తు యొక్క రక్తం ద్వారా కట్టబడినటువంటి సంఘము ఉత్తమమైంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం ఇస్తున్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి సమాధానం ఏంటంటే, సంఘమే దేవుని యొక్క రాజ్యము, దేవుని రాజ్యమే నేటి దినముల్లో సంఘంగా మన మధ్యలో ఉంది. కాబట్టి ఆయన తన పరిశుద్ధమైన రక్తం చేత సంఘాన్ని కట్టాడు, సంఘాన్ని కొన్నాడు. కాబట్టి ఆ సంఘంలోనికి మనం ప్రవేశించడం అనేటువంటిది మానవుని యొక్క జీవితంలో ఉత్తమమైనటువంటి అంశం. ఆ తదుపరి ఏదైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచి మనం ఇహలోకంలో బ్రతుకుతున్నామో ఆ బ్రతుక్కి దేవుడు అనుగ్రహించే గొప్ప బహుమానం ఏంటంటే నిత్యజీవం. క్రీస్తు వారి ద్వారా దేవుడు వాగ్దానం చేసింది ఏంటంటే నిత్యజీవం.
కాబట్టి నిత్యజీవము అనేటువంటి అంశము మానవ సంబంధమైనటువంటి మన జీవితాల్లో ఉత్తమమైంది. కాబట్టి ఉత్తమమైనటువంటి అంశములు గూర్చినటువంటి సువార్త నేటి దినముల్లో లోకంలో ప్రకటింపబడాలి. ప్రకటింపబడకపోతే ప్రేమిస్తున్నటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి మానవులు గుర్తెరగడానికి, ఆయన్ని తెలుసుకుంటానికి అవకాశం ఉండదు. తన పాపముల నుండి విమోచించడానికి వచ్చినటువంటి లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుని మానవులు గుర్తెరగడానికి, తెలుసుకుంటానికి అవకాశం ఉండదు. అది మాత్రమే కాకుండా పాపంలోనే చచ్చిపడి ఉంటారు, పాపంలోనే తమ యొక్క మనుగడను కొనసాగిస్తారు. విడిపించేవాడు ఎవడునూ ఉండేవాడు కాదు. అది మాత్రమే కాకుండా అసత్యాన్నే సత్యంగా నమ్ముకుని తమ యొక్క మనుగడను కొనసాగిస్తారు. ఆ తదుపరి వారి జీవితాల్లో శాంతి సమాధానాన్ని పొందుకోవడానికి అవకాశం ఉండదు. మరణానంతరం పొందుకోబోయేటటువంటి జీవితం గురించినటువంటి ఏ విధమైనటువంటి ఆలోచన వారి జీవితాల్లో ఉండేది కాదు. కాబట్టి ఈ ఉత్తమమైనటువంటి అంశముల గురించి పరిశుద్ధ గ్రంథం సువార్త రూపేణా మనకు ప్రకటిస్తుంది. కాబట్టి ఈ ఉత్తమమైనటువంటి అంశాల గురించి లోకంలో ప్రకటింపబడితే మానవులు దాని ద్వారా వచ్చేటటువంటి మేలు పొందుకోవడానికి అవకాశం ఉంది. అదే కనుక ప్రకటింపబడకపోతే ఆ మేలులు మానవులు పొందుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి నేటి దినాల్లో అనేక మంది ఈ మత సంబంధమైనటువంటి జాడ్యత్వంతో కొట్టుకుమిట్టాడుతున్నటువంటి వారు కొంతమంది ఎందుకు ప్రకటిస్తున్నారు, మేము ప్రకటించమని అడిగామా, లేకపోతే ఈ విధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ప్రశ్నలు సంధిస్తూ వారి యొక్క అసహ్యాన్ని మన ముందు కనపరిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రకటించమని ఆజ్ఞాపించింది తన ప్రాణాన్ని పెట్టినటువంటి మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని ఆజ్ఞాపించాడు. కాబట్టి ఆజ్ఞను అధిరోహి ఆజ్ఞను శిరస వహిస్తూ ఈరోజు ఈ ఉత్తమమైనటువంటి వాటిని గురించి లోకంలో ప్రకటిస్తున్నాం. ఒకవేళ ప్రకటించకపోతే ఈ విధమైన నష్టాన్ని లోకం చవిచూడడానికి అవకాశం ఉంది కనుక ప్రకటిస్తున్నాం. ప్రకటించడం ద్వారా లోకం మేలు గుర్తెరుగుతుంది. అలా మేలు గుర్తెరిగినటువంటి వారిలో ఈరోజు కోకొల్లగా క్రీస్తు ప్రభువుని నమ్ముకుని ఆధ్యాత్మికమైనటువంటి దీవెనలు పొందుకుంటున్నటువంటి వారు, ఆత్మరక్షణ పొందుకున్నటువంటి వారు అనేక మంది. కాబట్టి ఎందుకు ప్రకటించాలి అనేటువంటి ఒక అంశం, ఒక ఒక ప్రశ్నకు మొదటి రీజన్గా మనం ఒక సమాధానాన్ని వెతుకుతున్నాం. ఉత్తమమైనటువంటి వాటిని గూర్చినటువంటి సువార్త ప్రకటింపబడకపోతే మానవులు నష్టాన్ని చవిచూడడానికి అవకాశం ఉంది కనుక ప్రకటింపబడుతుంది.